తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
హైదరాబాద్‌లో చిరుత సంచారం. Golkonda ఇబ్రహీంబాగ్లో చిరుత సంచరిస్తున్నట్లుగా భావిస్తున్న అధికారులు. సీసీటీవీలో రికార్డైన చిరుత దృశ్యాలు. చిరుత సంచారంపై అటవీ శాఖ అధికారులకు సమాచారం. కొన్ని రోజులుగా మంచిరేవుల నార్సింగిలో సంచ సంచరిస్తున్న చిరుత చిరుత కోసం ప్రత్యేకంగా బోన్లు, ట్రాప్లను ఏర్పాటు చేసినటువంటి అధికారులు. Golkonda పరిధిలోని ఇబ్రహీం బాగ్ మిలిటరీ ఏరియాలో ఈ చిరుత కనిపించింది. స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్నటువంటి ఈ చిరుత అక్కడ సంచరిస్తున్నట్టుగా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డైంది. చిరుత రోడ్డు దాటుతున్న దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. ఆ వీడియోలు సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు చక్కర్లు కొడుతున్నాయి. ఈ దృశ్యాలు చూసి జనం ఆందోళన చెందుతున్నారు. రంగారెడ్డి జిల్లా నుంచి ఈ చిరుత మెల్లిగా హైదరాబాద్ నగరంలోకి వచ్చినట్టు తెలుస్తోంది. సోమవారం తెల్లవారుజామున రామ్దేవ్ గూడారులోని మిలిటరీ ఏరియాలో చిరుత రోడ్డుపై కనిపించింది. ఆ ప్రాంతంలోని శిక్షణా కేంద్రంలో కూడా ఈ చిరుత ప్రవేశించినట్లు అధికారులు గుర్తించారు. అయితే గత కొన్ని రోజులుగా చుట్టుపక్కల ప్రాంతాల్లో కొన్ని కుక్కలు కనిపించకుండా పోయాయి. దీంతో చిరుత పులి వీధి కుక్కలను టార్గెట్ చేసి ఉండవచ్చని నివేదికలు చెబుతున్నాయి. ఇది కూడా ప్రజల్లో ఒక ఆందోళన పెంచుతోంది. చిరుత సంచారంపై పోలీసులు అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. వెంటనే అటవీ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. గత కొన్ని రోజులుగా మంచిరేవుల, నార్సింగి ప్రాంతాల్లో కూడా చిరుత సంచరిస్తున్నట్టు తెలుస్తోంది. దీనితో అధికారులు కొన్ని చర్యలు చేపట్టారు. గ్రేహౌండ్స్ ప్రాంతంలో నాలుగు బోన్లు ఏర్పాటు చేశారు. చిరుత కదలికలను గుర్తించడానికి ట్రాప్ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు అధికారులు. హైదరాబాద్ నగరంలోకి ఇప్పుడు చిరుత ఎంట్రీ ఇవ్వడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. రాత్రి వేళల్లో బయట ఒంటరిగా తిరగవద్దని చెబుతున్నారు. చిరుత కనిపించినట్లయితే వెంటనే అటవీ శాఖ లేదా పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరుతున్నారు. చిరుతను పట్టుకోవడానికి అటవీ శాఖ అన్ని ప్రయత్నాలు చేస్తుందని అధికారులు చెబుతున్నారు. సో ఇప్పటి వరకు కూడా రంగారెడ్డి జిల్లా పరిధిలో అనేక కొన్ని ప్రాంతాల్లో చిరుతపులి సంచరిస్తున్నట్టుగా అధికారులు భావించారు. ఇది రంగారెడ్డి జిల్లా నుంచి ఇప్పుడు హైదరాబాద్ నగర పరిధిలోకి ఈ చిరుత ఎంటర్ అయినట్టుగా ప్రస్తుతం ఆ దృశ్యాలు కనిపిస్తున్నాయి. సో ప్రస్తుతం అక్కడ Golkonda ప్రాంతంలో ఈ సీసీటీవీ ఫుటేజ్లో చాలా స్పష్టంగా చిరుత సంచరిస్తున్నటువంటి దృశ్యాలు మీకు కనిపిస్తున్నాయి. స్క్రీన్ మీద ఆ వీడియోస్ను కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఈ దృశ్యాలే, సో ఇక్కడున్నటువంటి ఈ క్లిప్పింగ్సే, ఈ ఫుటేజే సోషల్ మీడియాలో ఇప్పుడు హల్చల్ చేస్తుంది. సో ముఖ్యంగా Golkonda ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రాంతాల్లో ఈ ప్రాంతాల్లో స్థానికంగా ఉంటున్నటువంటి రోడ్ల మీద తిరిగేటువంటి వీధి కుక్కలకు సంబంధించినటువంటి జాడ కూడా కనిపించట్లేదని అక్కడ ఉన్నటువంటి కొంతమంది మున్సిపల్ సిబ్బంది, స్థానికులు కూడా చెప్తున్నారు. ఒకవేళ చిరుతే వీటి మీద అటాక్ చేసి, సో ఇక్కడ ఉన్నటువంటి కుక్కల మీద అటాక్ చేసి వాటిని ఆహారంగా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇది ప్రమాదకరమని అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే సో ఒకవేళ చిరుత కుక్కల మీద దాడి చేసి వాటిని ఆహారంగా తీసుకుంటే, వీటికి అలవాటు పడితే ఖచ్చితంగా అది జనవాసాలు ఉన్నటువంటి ప్రాంతాల్లోనే చిరుత మరికొన్ని రోజులు కూడా తిరిగే అవకాశం ఉంది. కాబట్టి రాత్రి సమయాల్లో ముఖ్యంగా ఆ దృశ్యాలు కూడా మీరు ఒకసారి చూడొచ్చు స్క్రీన్ మీద. రాత్రి సమయంలోనే ఈ చిరుత బయట సంచరిస్తున్నటువంటి దృశ్యాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి హైదరాబాద్లో ఉండేటువంటి అందరూ కూడా నిర్మానుష ప్రాంతాల్లో, సో అక్కడ దట్టమైనటువంటి చెట్లు ఉన్నటువంటి ప్రాంతాల్లో, జనసంచారం తక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో, శివారుగా ఉండేటువంటి ప్రాంతాల్లో, రద్దీగా కాకుండా కాస్త నిర్మానుషంగా ఉండేటువంటి ప్రాంతాల్లో ఉండేవారు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. రాత్రుల పూట ముఖ్యంగా చిన్న పిల్లలు బయటకు రావద్దని అధికారులు పదే పదే సూచనలు చేస్తున్నారు. అవసరమైతే తప్ప వాహనాల్లోనే వెళ్ళండి, నడిచి వెళ్ళడం కానీ బైకుల మీద వెళ్ళడం కానీ దయచేసి చేయవద్దు అనేది అధికారులు, ఫారెస్ట్ అధికారులు కోరుతున్నారు. సో హైదరాబాద్ నగరంలోకి ఇప్పుడు రంగారెడ్డి జిల్లా ప్రాంతం నుంచి గత కొన్ని రోజులుగా రంగారెడ్డి జిల్లా ప్రాంతంలో చిరుత సంచరిస్తున్నట్టుగా అధికారులు గుర్తించారు. వాటికి సంబంధించినటువంటి ఫుటేజ్ కూడా సోషల్ మీడియాలో మీడియాలో వైరల్ అయింది. తాజాగా హైదరాబాద్ నగరంలో చిరుత పులి తిరుగుతున్నట్లుగా చాలా స్పష్టంగా ఆ దృశ్యాలు కనిపిస్తున్నాయి. హైదరాబాద్ నగరంలోని Golkonda ప్రాంతంలో చాలా స్పష్టంగా చిరుత తిరుగుతున్నట్టుగా సీసీటీవీ ఫుటేజ్ ఇస్తున్నటువంటి ఎవిడెన్స్ మనకు చెబుతోంది. కాబట్టి రాత్రిపూట ఎవరూ బయటకు రావద్దు. ఎందుకంటే ఇదే కుక్కల్ని ఆహారంగా తీసుకోవడాన్ని అలవాటుగా చేసుకుంటే ఖచ్చితంగా ప్రమాదకరమని అధికారులు భావిస్తున్నారు. మనుషుల మీద కూడా దాడి చేసేటువంటి అవకాశం కూడా లేకపోలేదు అనేటువంటి అంచనాతోనే ముందస్తుగా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. చీకటి పడిన తర్వాత ఎవరు కూడా ఇంట్లో నుంచి బయటకు రావద్దు. ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, Golkonda ఆ శివారు ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, నిర్మానుష ప్రాంతాల్లో ఉండేవాళ్ళు అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.